బ్రో మీ పేరు?
షరీఫ్ అండి.
ఈసారి ఎలా ఉండబోతుంది సెంటర్లో bondauma గారు అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉందండి?
bondauma గారే గెలుస్తారు.
ఎంత మెజారిటీ ఉండొచ్చు?
యాభై వేలు ఉంటుంది.
ఇంతకుముందు అసలు ఇక్కడ విష్ణు మల్లాది విష్ణు గారు గెలిచారు, ఐదు సంవత్సరాలైనా అభివృద్ధి జరిగిందా?
ఆయన అభివృద్ధి bondauma గారు ఏం చేశారో ఒకసారి విష్ణు గారు ఏం చేశారో ఆత్మసాక్షిగా వాళ్ళళ్ళు ఒకసారి వాళ్ళ గుండెల మీద చేపెట్టుకుని మాట్లాడమనండి. bondauma గారి పరిపాలన ఎలా ఉంది, విష్ణు గారి పరిపాలన ఎలా ఉందో ఒకసారి సెంట్రల్ నియోజకవర్గం మొత్తం తిరిగినా ప్రజలు చెప్తారు మీకు. వాళ్ళని అడగండి ఒకసారి.
మంత్రిగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేసి వెల్లంపల్లి శ్రీనివాస మంత్రిగా చేశారు. అసలు విజయవాడకి ఏమైనా అభివృద్ధి చెందిందంటారా ఏమన్నా?
మొన్న ఆయన చెప్తున్నాడు కదా, ఆయన ఎదురుగా నుంచున్న ఆయన జలీల్ ఖాన్ గుళ్ళో ఏ తీసాడు, అవి తీసాడు, ఈ తీసాడు ఆయన ఆయన ఆ కార్యక్రమాల మీద కొంచెం అలర్ట్గా ఉన్నాడు తప్ప ఈ ప్రజలు చేద్దామని అయితే లేడు. ఆయన ఎంతసేపు ఆయన తినడానికి రెడీగా ఉన్నాడు. వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే చెప్తున్నారు మా వాడు ఏం చేయలేదని. మాకు
ఓకే. ఇప్పుడు పొత్తుల్లో భాగంగా మూడు పార్టీలు గెలిచినాయి, జనసేన, tdp, బీజేపీ. ఎలా ఉండబోతుంది రాష్ట్ర భవిష్యత్తు?
బ్రహ్మాండంగా ఉంటుంది, దాంట్లో సమస్య లేదు.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు రావచ్చు అండి?
నూట ముప్పై ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ రెండు రోజులు కష్టపడితే మా వాళ్ళకి నూట యాభై వస్తాయి.
నమస్తే అండి, మీ పేరండి?
సయ్యద్ నజీముద్దీన్, యాభై తొమ్మిది డివిజన్
మీరు సెంట్రల్ కిందకే వస్తుందా?
సెంట్రల్గా వస్తుందండి.
ఈసారి bondauma గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
ఈరోజు ఇప్పుడు bondauma గారికి మేము మైనార్టీ తరపు నుంచి భారీ బంపర్గా మేము గెలిపించుకుంటాం దగ్గరుండి. ఒక మా టైగర్ bondauma గారి గురించి ఎంతైనా కష్టపడతాం. కష్టపడి ఆయనకి నిలబెట్టుకొని మా అన్న కోసం ఎంత దూరమైనా వెళ్తాం. ఈరోజు ఈరోజు మైనార్టీ కోసం పోరాడింది కూడా మా అన్నయ్య, మా bondauma గారే. అలాగే ఆయన కోసం మేము పనిచేస్తాం. మళ్ళీ రేపు ఎలక్షన్ మూమెంట్లో మా తెలుగుదేశం tdp జెండా మళ్ళీ ఎగరేస్తాం. మళ్ళీ
అసలు ఎల్లంపల్లి మంత్రిగా చేశారు, ఏమైనా పనితీరు ఏమైనా జరిగిందా అసలు విజయవాడలో?
ఇప్పుడు దాకా ఏం జరగలేదండి. My minority కానీ ఎస్టీలు కానీ ఎస్టీ బీసీలు కానీ ఏం జరగలేదు. ఆయన చైన్ కూడా చేయలేదు. మొన్న మొన్న వచ్చాడు ఎల్లంపల్లి గారు సెంట్రల్.
సో ఈరోజు సెంట్రల్ నుంచి మోడీ గారు వచ్చారు, ఎలా ఉండబోతుంది రోడ్ షో?
ఇవాళ సూపర్ బంపర్గా ఉంటుందండి ఇవాళ.
సో మైనార్టీలు అంతా బాగానే వేస్తారంటారా కూటమికి? నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు యువరాజ్ అండి,
మీరు ఏ నియోజకవర్గం వస్తుంది విజయవాడలో?
సెంట్రల్.
సెంట్రల్ bondauma గారు పోటీ చేస్తున్నారు, మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలవబోతున్నారు?
నేను కూడా వెల్లంపల్లి గారి కులమే అయినా కానీ bondauma గారికి ఈసారి ఓటు.
ఎంత మెజార్టీ ఉండబోతుంది bondauma గారికి?
bondauma గారికి మెజారిటీ అయితే బాగానే ఉంటుంది. ఎంత ఫిగర్ అనేది రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకుందాం, కానీ గెలవడం అయితే కన్ఫర్మ్.
మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇంత ముందు మంత్రిగా చేశారు, అసలు విజయవాడకి ఏమైనా అభివృద్ధి చేశారంటారా?
ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు ఇంతకు ముందు, first Jagan Jagan one point O సర్కారులో.
ఏం చేశారు? దుర్గమ్మ గుడికి ఎవరు వెళ్ళకూడదని చెప్పి టికెట్ రేట్లు పెంచారు. టికెట్ రేట్లు పెంచి జనాలు ఎవరు నేనే వెళ్ళడం మానేశాను. ఏంటి, ఐదు వందల రూపాయలు ఇస్తే గానీ గర్భగుడిలోకి వెళ్ళడానికి లేదు. ఇంతకు ముందు వంద రూపాయలు ఇచ్చినా గర్భగుడిలో కన్నా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మూడు వందలు ఇచ్చినా మూడు వందలు ఇచ్చినా వంద ఇచ్చినా ఎంత ఇచ్చినా కానీ బయట కేవలం ఐదు వందలు విఐపీలు మాత్రమే లోపల గర్భగుడి దర్శనం.
ఇప్పుడు Pawankalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు మీరు?
అందరి ఎక్స్పెక్టేషన్ అయితే లక్ష అయితే ఉంది. డెఫినెట్ గా యాభై వేల నుంచి లక్ష లక్ష లోపు లక్ష లోపు యాభై వేల నుంచి లక్ష లోపు ఎంత రావచ్చు మెజార్టీ.
మళ్ళీ jagan వస్తే పరిస్థితి ఏంటి?
మళ్ళీ jagan వస్తే నాది విజయవాడ అన్నా, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇంతకు ముందు వన్ ఇయర్ అవుతుంది మానేసి. కానీ ఇంతకు ముందు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఇక్కడికి వచ్చా. మళ్ళీ jagan అన్న వస్తే ఫ్యామిలీతో సహా హైదరాబాద్ వెళ్ళిపోవటానికి మేమందరం ప్లాన్ కూడా రెడీ.
ఓకే, కూటమికి ఎన్ని సీట్లు రావచ్చండి?
కూటమికి అయితే హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ లోపు ఎంత రావచ్చు అన్నా.
ఓకే,
హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ లోపు డెఫినెట్. హండ్రెడ్ అనేది మినిమం డెఫినెట్ ఫిగర్. మాక్సిమం ఇంకా ఎలక్షన్ ముందు ఒక్క ఈ త్రీ ఫోర్ డేస్ లో మినిమం ఇంకో two three percent voting state అంతా గాలి ఎటు ఉంటుందో అటువైపు మళ్ళీ ఛాన్స్ డెఫినెట్ గా ఉంది. సో నూట పది నుంచి నూట పాతిక లోపు అయితే డెఫినెట్ గా విన్నింగ్ అయితే confirm, hundred seats confirm. Correct గా ఇంకా స్టేట్ అంతా కూడా కూటమి వైపేసి వస్తే కనుక డెఫినెట్ గా వన్ ట్వంటీ ఫైవ్ కూడా కొట్టే ఛాన్స్ ఉంది.
స్టేట్ లో కూటమి రావాలనుకుంటున్నారు, సెంటర్ లో ఏది వస్తే బాగుంటది?
అవును, సెంట్రల్ లో కూడా డెఫినెట్ గా ఇండియా వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎలా ఉంది ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ పనితీరు ఎలా ఉంది అసలు ఈ పది సంవత్సరాలు? అసలు
పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన జనసేన Pawankalyan గారు కూడా రెండు వేల పద్నాలుగులో మోడీ గారికి సపోర్ట్ చేశారు. అప్పటి నుంచి మోడీ గారు సార్ గవర్నమెంట్ చూస్తూనే ఉన్నాము. ఒకప్పుడు బయట కంట్రీస్ లో కానీ ఎక్కడికన్నా కానీ ఫారెన్ మినిస్టర్స్ కానీ మన ఇండియన్ తరపున ప్రైమ్ మినిస్టర్స్ కానీ ఎవరైనా వెళ్తే ఒక మూలం నుంచో పెట్టేవాళ్ళు. ఇప్పుడు మోడీ గారిని మెయిన్ చేసి వాళ్ళ పక్కన నుంచుంటున్నారు మిగతా దేశ నాయకులందరూ. దాన్ని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు ఇండియా ఏ రేంజ్ లోకి వచ్చిందో. ఎకానమీ మనకి ఏ ప్లేస్ లో ఉందో టూ థౌసండ్ ఫోర్టీన్ ముందు, ఇప్పుడు ఇండియా ఎకానమీ ఏ ప్లేస్ లో ఉందో తెలుసు. టూ థౌసండ్ ఫోర్టీన్ ముందు టెన్త్ ప్లేస్ లో ఉన్న ఎకానమీ ఇప్పుడు ఇండియన్ టాప్ ఫిఫ్త్ ఎకానమీగా ఉంది. మోడీ గారు కంటిన్యూ అయితే డెఫినెట్ గా టాప్ త్రీ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది.
రాష్ట్రంలో ఎన్డీఏ, దేశంలో ఎన్డీఏ వస్తే మన భవిష్యత్తులో బాగుంటాయి.
ఇండియా అందుకే కదా డబుల్ ఇంజన్ సర్కార్, అందుకే కదా డబుల్ ఇంజన్ సర్కార్ అనుకున్నాం, డబుల్ ఇంజన్ కావాలి.
ఓకే బ్రో, thanks అండి.
నా పేరు కుమార్ అండి, మాది విజయవాడే.
ఏ ఊరండి? ఈసారి ఎవరు రాబోతున్నారు? కూటమి ఎలా ఉండబోతుంది? ycp లేకపోతే కూటమి రాబోతుందా?
అంటే నేను స్పెసిఫిక్గా ఎవరి తరపున కాదండి, ఏ పార్టీ తరపున కాదు. మేమేం కోరుకుంటున్నామంటే మాకు ఎవరైతే చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్స్, ఫ్యూచర్ జనరేషన్స్కి, మా పిల్లలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఫ్యూచర్ జనరేషన్స్కి ఏవైతే మనకి చేయగలుగుతారు. పంచడం అనేది ఎవరైనా పంచుతారండి, ఎక్కడి నుంచి అయినా తెచ్చి పంచుతారు. దొంగతనం చేసి పంచొచ్చు, లేకపోతే ఇండిపెండెంట్ గా లోన్ తీసుకుని పంచొచ్చు, ఏదైనా చేయొచ్చు. పంచడం అనేది జరుగుతూ ఉంటుంది. పంచడం అనేది ఇంపార్టెంట్ కాదు. మనకి రిసోర్సెస్ క్రియేట్ చేస్తూ, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, డెవలప్మెంట్ చేస్తూ మనకి కాంపిటీషన్ లో ఇప్పుడు మనం ప్రజెంట్ వరల్డ్ కాంపిటీషన్ లో ఉంటాం. మేము already Bengaluru, Chennai different areas లో పనిచేసాం. సో కాంపిటీషన్ అనేది చాలా టఫ్ గా ఉంది. ప్రపంచంతో పోటీ పడుతూ ప్రపంచం నుంచి మనం ఇన్కమ్ తెచ్చి మనకి జనాలకి రిటర్న్ గా పంచాలి కానీ అంతేగాని ఉన్నది పంచడం కదా. I hope ఈసారి కనుక అర్థమయ్యే ఉంటుంది మీకు, డెఫినెట్ గా కూటమి రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఛాన్స్ అనేది ఇచ్చారు జనాలు. ఈవెన్ మా ఇంట్లో మెంబర్స్ కూడా సపోర్ట్ ఇచ్చారు, ఇంట్లో మెంబర్స్ కూడా సపోర్ట్ ఇచ్చారు. బట్ ఈసారి ఏంటంటే మార్పు అనేది కోరుకుంటున్నాం. డెఫినెట్ గా ఎవరికైతే జనాలకు ఉపయోగపడే చేస్తారో డెఫినెట్ గా వాళ్ళే రావాలని కోరుకుంటున్నాం. Thank you.
మళ్ళీ jagan వస్తే ఇబ్బందా ఆంధ్రప్రదేశ్ కి?
అంటే ఇబ్బంది అని కాదు సార్, jagan చేసిన వాటిలో కూడా కొన్ని పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. చూడండి, ఎప్పుడైనా మనకి సప్లై కావాలంటే ఒక పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, రెండు బ్యాలెన్స్డ్ గా మెయింటైన్ చేయగలగాలి. సో jagan వస్తే ఇబ్బంది అంటే డెఫినెట్ గా ఇబ్బంది ఉంటుంది. జనం ఏంటంటే సంపద క్రియేట్ చేయకోకుండా ఓన్లీ పంచడంలోనే ఉన్నారు. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. సో jagan కూడా మెచ్చే కొన్ని పాయింట్స్ ఉంటాయి, అన్ని మెచ్చే పాయింట్స్ ఉండవు. So definite గా ఏదైతే చదువుకున్న అది engineer, I'm an engineer working from fifteen years.
Okay bro,
So as an employment గా చెప్తున్నాను, definitely we have to get some కూటమి.
ఓకే బ్రో. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు షేక్ వలీ.
ఈసారి సెంటర్లో bondauma గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది, ఎంత మెజార్టీ ఉండబోతుందండి?
ఎలా ఉండేది బంపర్ మెజార్టీగా యాభై వేలు మెజార్టీ చూపిస్తాం ఈసారి.
ఉమ్.
యాభై తొమ్మిదో డివిజన్లోనే మొత్తం కలిసికట్టుగా మైనార్టీలంతా ఏకదాటిగా పనిచేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈసారి యాభై వేలు మెజార్టీ తగ్గకుండా చూస్తాం మేము.
ఉమ్.
మైనార్టీలు మొత్తం ఏకదాటిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉమ్.
bondauma గారి విజయం మైనార్టీలకు వెలుగు.
ఉమ్. అసలు ఈ ఐదు సంవత్సరాలు jagan గారి గవర్నమెంట్లో ఏమన్నా జరిగిందా?
ఏమి లేదండి, ఏమి లేదు. వాడి బొంద జరిగింది. ఏం చేశాడంటాడు?
ఉమ్.
ఏమి చేయాల, తినడానికి తిండి పనులు లేవు మాకు.
ఉమ్.
bondauma గారు ఏది చేసినా సరే, ఏదైనా సరే మాకు మైనార్టీలు చేసేది bondauma గారే.
ఉమ్. ఉమ్.
bondauma గారి గెలుపు కోసం మైనార్టీలు అంతా కృషి చేస్తాం.
ఉమ్.
మైనార్టీలు bondauma గారి కోసమే ఉన్నాం.
అసలు మల్లాది విష్ణు దిక్కు దివాళం లేకుండా వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారు?
అసలు వేస్ట్ వేస్ట్ అండి. మళ్ళా అది ఏ సొందుకు ఏ గొంతుకు కూడా రాలేదండి ఆయన.
ఉమ్.
ఆయన ఎమ్మెల్యే అయ్యాడు అంతే.
ఉమ్.
అక్కడ బటన్ నొక్కడమే కానీ మళ్ళా విష్ణు ఏది పని చేయడు.
ఉమ్.
ఆయన ఆఫీసులో కూర్చుంటాడు, ఆయన తాడేపల్లిలో కూర్చుంటాడు.
ఇలాంటి వాళ్ళని గెలిపించి తప్పు చేసాం అనుకుంటున్నారా?
బాగా తప్పు. అసలు మేము ఓటేయలేదండి, jagan కే ఓటేయలా.
ఉమ్. ఉమ్.
మాది tdp, మా మా సెంటర్లో టైగర్ బోండా ఉమా గారే.
ఓకే ఓకే.
అది
మరి ఇక్కడ ఎంపీగా కేశినేని చిన్ని గారు, మళ్ళీ ycp నుంచి నాని గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
చిన్ని గారు అన్నదాన నాని నాని గారిది ఏముండదు, అన్నదాత చిన్ని గారు పేదలకు అన్నం పెడుతున్నాడు, అన్నకేం పెట్టలా.
ఉమ్. ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ లో జనసేన, tdp, బీజేపీ పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
బంపర్ మెజార్టీకి వస్తారు chandrababu నాయుడు గారు.
ఉమ్.
ముఖ్యమంత్రి అయ్యేది chandrababu నాయుడు గారే కంపల్సరీ కదా.
ఓకే.
bondauma గారు ఎమ్మెల్యే, చిన్ని గారు ఎంపీ అవుతారు.
ఉమ్.
మళ్ళీ విజయవాడలో సెంటర్లో తెలుగుదేశం జెండా ఎగరవేస్తాం.
ఉమ్. ఎన్ని సీట్లు రావచ్చు?
వస్తాయండి నూట ముప్పై నూట నలభై దాకా వస్తాయి.
ఓకే బాబాయ్ గారు, thanks. చెప్తారా అండి? మీ పేరండి?
నా పేరు రవి అండి, నేను అమెరికా నుంచి వచ్చాను. ఈరోజు మీరు రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఏ రకంగా ఏ ఏ అభివృద్ధి జరగట్లేదు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, స్టేట్ లో ఏ అభివృద్ధి జరగడం లేదు, ఒక పరిశ్రమ లేదు. సో అందరూ కేవలం అప్పులు తెచ్చి డబ్బులు పంచడం తప్పితే సంపదను సృష్టించి స్టేట్ ని డెవలప్ చేద్దాం ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకునే సీఎం కాదు ఇక్కడ. సో we need change అండి. ఈ ఆంధ్రప్రదేశ్ ని మనమే మార్చుకోవాలి. సో మేము అందుకే చాలా దూరాల నుంచి, అమెరికా నుంచి, కెనడా నుంచి, వేరే దేశాల నుంచి మేము అందరం వచ్చి ఎన్ఆర్ఐ సపోర్ట్ గా మేము ఈ కూటమిని సపోర్ట్ చేస్తున్నామండి. Thanks to Narendra Modiji, Pawankalyan గారు. సో బాబు గారిని సీఎం గా చూడాలని, మళ్ళీ మన మన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాము.
ఆయన మళ్ళీ why not one seventy five అంటున్నాడు. అసలు అభివృద్ధి అయితే శూన్యం. ఎలా చూస్తారు? అభివృద్ధి చేయకుండా సంక్షేమ పథకాలు ఇస్తే డెవలప్మెంట్ జరిగిపోతుంది అసలు.
Why not one seventy five అనే ముందు నువ్వు స్టేట్ కి ఏం చేసావో ఆలోచించుకోవాలండి. సింపుల్ గా why not one seventy five అంటే దాంట్లో ఒక మీనింగ్ ఏమన్నా ఉంటే, అంటే కేవలం మళ్ళీ తను రావాలి, మళ్ళీ రాష్ట్రాన్ని దోచుకోవాలి, ప్రజలకు ఇచ్చేది ఏమీ లేదు, మళ్ళీ అప్పుల పాలు చేసేసి వెళ్ళిపోవాలి. అది తప్పితే ఒక పరిశ్రమ గురించి మాట్లాడదాం, ఒక ఉద్యోగం గురించి మాట్లాడదాం, నేను ఇది చేశాను అని చెప్పడం మానేసి నేను ఇంతమందికి పంచాను, నేను బటన్ నొక్కాను, నేరుగా వెళ్ళిపోతుంది మీ అకౌంట్ లో. ఈ ఒక్క డైలాగ్ తప్పితే నువ్వు చేసింది ఐదేళ్ళు ఏదీ లేదు నిన్ను. అందుకే పదమూడో తారీఖున నేరుగా మీ ఇంట్లో కూర్చోబెడతాం. స్టేట్ అదే డిసైడ్ అయింది, మా ఎన్ఆర్ఐలు కూడా డిసైడ్ అయ్యాం. సో కొత్త ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ చూస్తారు, అభివృద్ధి పథంలో నడిపించే నాయకుడు వస్తున్నాడు. జై chandrababu, జై Pawankalyan, జై నరేంద్ర మోడీ.
రాష్ట్రం నాశనం అవ్వాలంటే jagan కావాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే కూటమి రావాలి, అంతేగా?
అంతేనండి.
Okay, thank you. పేరు?
నా పేరు ఫనీ అండి, విజయవాడ.
ఏ ఊరండి? ఏ ఏ నియోజకవర్గం వస్తుంది?
మాది ఈస్ట్ వచ్చింది.
ఈస్ట్ వస్తుందా? సరే అండి, ఈసారి పిఠాపురంలో Pawankalyan గారు పోటీ చేస్తున్నారు, యాభై వేలు వస్తుందా?
యాభై వేలు మెజార్టీ వేసుకోండి, యాభై వేలు పైన వచ్చింది.
మరి అక్కడ ముద్రగడ పద్మనాభం గారు నా నా రెడ్డి గిడ్డి మార్చుకుంటాను.
అటు ముద్రగడ్డ వచ్చినా, మల్లెల గడ్డ వచ్చినా, ఏ గడ్డ వచ్చినా, నిమ్మగడ్డ వచ్చినా, ముద్రగడ్డ, ఏ ఆలుగడ్డ వచ్చినా, ఏది వచ్చినా Pawankalyan వారు వన్ సైడ్.
ఓకే సరే, ఇరవై ఒక్క నియోజకవర్గంలో రెండు ఎంపీ పోటీ చేస్తున్నారు, ఎన్ని సీట్లు రావచ్చు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ?
ఇరవై ఒకటి ఎంపీ సీట్లలో ఇరవై ఒకటి వస్తే మాకు ఇంకా హ్యాపీ, మేము వచ్చిద్దని అనుకుంటున్నాం.
ఓకే,
ఎంపీ సీట్లు కూడా రెండు కూడా ఖచ్చితంగా Pawankalyan గారు గెలిచే స్థానాలే, అటువంటిలో ఎటువంటి సందేహం లేదు. అది
మరి కూటమి వన్ సెవెంటీ ఫైవ్ కానీ ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
కూటమి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ ట్వంటీ వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆ పైన వస్తే ఇంకా jagan సినిమా ఎలా ఉంటుందో. ఆల్రెడీ పదిహేనో తారీఖు లండన్ వెళ్తున్నాడు, లండన్ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాడో రాడో కూడా ఆయనకు కూడా తెలియదు.
ఓకే, మరి why not one seventy five నేను గెలుస్తా, నేను తోపు తురుముకా అని అంటున్నాడు.
వంద అంటారు వాళ్ళు, వంద అంటారు, ఏముంది వాళ్ళకేం పోయింది, వంద అంటారు. పిచ్చి మందు తాగినాక హైదరాబాద్ బ్లూ, అమెరికన్ బ్లూ అన్ని వంద వందలు ఉన్నాయి, అన్ని తాగినాక ఎన్నైనా చెప్తారు, ఏముండదు ఉపయోగం. ఆయనే అంటున్నాడుగా వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు, మరి నిన్నేమో ఎన్నికల మీద నమ్మకం లేదు అంటాడు, ఆ ఎన్నికలు అధికారులు బదిలీలు చేశారన్నారు, ఎందుకు ఏం ఉపయోగం? ఆయనే తగ్గాడుగా. మొన్నటిదాకేమో నేను మేసం తిప్పుతా, వారు one side one why not one seventy five అన్నాడు. ఇప్పుడు అంత సినిమా లేదు, ఆయనకి తెలుసు. వాళ్ళ కుటుంబంలో ఓట్లు వేయించుకోమనండి, తర్వాత ఆయన పోటీ చేస్తాడు, వాళ్ళ చెల్లినో వాళ్ళ అక్కనో వాళ్ళ అమ్మనో వాళ్ళే ఓట్లు వేయడానికి.
ఓకే,
ఇంకా మళ్ళీ ఆయన గురించి మాట్లాడడం కూడా వేస్ట్.
ఈస్టా? ఈస్ట్ లో ఎవరు గెలవచ్చు?
ఈస్ట్ లో మీరు నన్ను అసలు చాలా కామెడీగా అడిగారు ఈ క్వశ్చన్.
ఓకే
అక్కడ గద్దె గారు ప్రజల్లో ఎప్పుడు ప్రతిరోజు ఉంటారు.
ఓకే
ఆయన ఓడిపోతారని కూడా మీరు మీకు కూడా తెలుసు. అది మీరు మీరు కామెడీ చేస్తున్నారు అది.
లేదు లేదు, అవినాష్ వచ్చి ఓ నేను గెలుస్తాను అదే తూర్పు,
ఎవరు వచ్చినా సరే అసలు అవినాష్ గారు jagan వచ్చి నుంచున్నా సరే అసలు గెలిచేది గద్దే గారు.
అది మనకు తెలుసు. ఆయన why not one seventy five కుప్పంలో కూడా chandrababu ఓడిపోతారని ఏదో comedy చెప్తుంటాడు కదా Jagan.
ఆయన అంటాడండి why not one why not one seven why not one seventy five అంటాడు, why not వంకాయ పులుసు అంటాడు, ఏదన్నా అంటాడు. ఆయనదేం పోయింది? లైవ్ లో ప్రజలు రేపు పదమూడో తారీఖు సరిగ్గా ఓటుతో సమాధానం చెప్తారు, అందులో no doubt.
ఓకే
Already postal ballot voting జరిగింది, నైంటీ పర్సెంట్ tdp కే వేవ్ ఉంది కూటమికే, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళే అట్లా చేశారంటే ఇంకా సామాన్య కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు ఈ ఫోర్ ఫోర్ ఇయర్స్. ఈసారి ఖచ్చితంగా మీకు ఎటువంటి డౌట్ లేదు, వన్ ట్వంటీ సీట్స్తో కూటమి అధికారంలోకి ఉంటుంది.
ఓకే బ్రో, thanks చెప్పినందుకు.